Hello everyone, this is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. ప్రజాస్వామ్యం మనకిచ్చిన అధికారము మనకు కావలసిన లీడర్స్ ని మనమే ఎన్నుకోవడం. దీనికోసం ఓట్ అనే ఒక ఆయుధాన్ని ఉపయోగించుకొని మనకు కావలసిన అధికారులను మనమే ఎన్నుకుంటున్నాము. అయితే మీరు కానివ్వండి, ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఓటర్స్ లిస్ట్ లో మీ నేమ్ లేనట్లయితే, లేదు అంటే ఆల్రెడీ మీ ఓటుని ఎవరైనా కానివ్వండి మిస్యూజ్ చేసినట్లయితే, మళ్ళీ మీరు ఓట్ అనేది వేయడానికి లేదా అంటే డెఫినెట్లీ మీరు ఓట్ అయితే వేయొచ్చు అండి. సో దీనికోసం అని చెప్పేసి the Conduct of Elections Rules Act nineteen sixty one under section forty nine A ప్రకారము మీ ఓటర్స్ లిస్ట్ లో కానివ్వండి మీ నేమ్ లేనట్లయితే మీ దగ్గర ఉండే ఓటర్ ఐడి అయినా కానివ్వండి, లేదు అంటే ఆధార్ కార్డ్ అయినా ఉపయోగించుకొని మీరు మీ ఓట్ని అయితే వేయడానికి ఉంటుంది. ఒకవేళ మీ నేమ్ పైన ఉన్న ఓట్ని కానివ్వండి ఆల్రెడీ ఎవరైనా కానీ వేసినట్లయితే దీనికి టెండర్స్ ఓటు ద్వారా అంటే ఒక nominal charges like two rupees అలా ఉంటుంది. సో ఆ నామినల్ చార్జెస్ ని పే చేసి మీరు మళ్ళీ మీ ఓట్ని అనేది వేయడానికి ఉంటుంది. అయితే ఏ పోలింగ్ సెంటర్లో అయితే ఈ టెండర్స్ ఓట్ అనేది ఓట్ అనేది చెప్పేసి ఫోర్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఆ ఎలక్షన్ సెంటర్లో డెఫినెట్గా మళ్ళీ ఎలక్షన్స్ అనేది రీకండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. And know your legal rights and fight for it. And for more legal updates, stay connect with me and follow me on Instagram and subscribe my channel. Thank you.